ఈ చిత్రంలో కనిపిస్తున్నవి ఒకప్పటి ప్రాగటూరు రాజ్యపు కోటగోడలు, అందులోని నిర్మాణాలు. ఏటా సుమారు ఎనిమిది నెలల పాటు కృష్ణానదిలో ఉండే ఈ నిర్మాణాలు నీటి మట్టం తగ్గగానే బయట బయటపడుతుంటాయి. ప్రస్తుతం నీటి మట్టం తగ్గడంతో జోగులాంబ గద్వాల జిల్లా ఉండవల్లి మండలం ప్రాగటూరు గ్రామం చెంత కృష్ణా తీరంలోని కోటగోడలు, హిందూ ఆలయాలు, ముస్లింల ప్రార్థనా మందిరాలు ఇలా బయటకు తేలి పర్యాటకులను ఆకట్టుకుంటున్నాయి. పదిహేడవ శతాబ్దంలో బిజ్జుల వంశీయులు ప్రాగటూరు రాజ్యాన్ని పరిపాలించినట్టు చరిత్రకారులు చెబుతున్నారు. శ్రీశైలం జలాశయం నిర్మాణానికి ముందు ఈ కట్టడాలు కృష్ణానది వెలుపలే ఉండాయి ఉండేవి. జలాశయం నిర్మాణం అనంతరం వెనుక జలాల నిల్వతో మునిగిపోతున్నాయి. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో కోటగోడలు, గుళ్ళు అన్నీ.